అంకుల్, ఇప్పుడు ఆంధ్రాలో స్టీల్ ప్లాంట్ గురించి ఒక రకంగా లాస్ట్ టైం కూడా మనకు వైసీపీ ఉన్నప్పుడేమో దాన్ని ప్రైవేట్ చేసేస్తాము అని అనేసి అంటే పవన్ కళ్యాణ్ గారు అది రాంగ్, అది అది గవర్నమెంట్ కే ఉండాలి తప్పితే ప్రైవేట్ చేస్తే మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ పోతారు అండ్ అందరికీ ఉపాధి కోల్పోతుంది కాబట్టి చేయడానికి కుదరదు అని అనేసి అన్నారు. అండ్ అదే టైంలో ఎమ్మెల్యేస్ ఏం చేస్తున్నారు, అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు అది ఇది అని అనేసి చాలా గట్టిగా వై ఆయన మాట్లాడారు, దాని గురించి ఫైట్ చేశారు. మీరు నాకు ఓట్లేసి గెలిపించండి, దాన్ని నేను ప్రైవేటీకరణ చేయకుండా చూస్తానని అన్నారు. బట్ ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉండగా మరి ఇప్పుడు దాన్ని ప్రైవేట్ చేస్తామంటున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి అసలు?
అంటే అమ్మా ఇప్పుడు రాజకీయాలు ఏముందంటే ఇప్పుడు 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 దొంగతనం చేస్తున్నాడు వాడు, వాడు దొంగ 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 అని చెప్తారు.
ఉమ్, అవును.
వాడు దొంగ, నేను వస్తే మంచి చేస్తానని చెప్తాడు.
ఉమ్,
వీడు వచ్చిన తర్వాత వీడు దొంగనే చెప్తాడు.
ఉమ్,
ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు ఈ పైసా పైసా కూడా పెట్టుకొని ఎంతో మంది చిన్న చిన్న గాడిడ ప్లాట్లు కొనుక్కుంటారు, కొన్నారు.
అవును.
అది ఏ ప్రభుత్వం వచ్చినా, ఈ ప్రభుత్వం వచ్చినా కబ్జాలు అవుతుందో, ఆ ప్రభుత్వం వచ్చినా కబ్జాలు అవుతుంది.
ఉమ్,
ఈ ప్ర ఏ ప్రభుత్వం అనేది లేదు. అప్పుడేమో వాడు చేసేటప్పుడు వీడు వాడు కబ్జా చేస్తుండు, నేను నేను వస్తే నేను రక్షిస్తాను అంటాడు.
ఉమ్,
వీడు వచ్చిన తర్వాత అదే తంతు. ఇప్పుడు ఈ పార్టీ ఏది అధికారంలో వస్తే అది దాంట్లోకి రౌడీలు, గుండాలు, కబ్జాకోర్లు పోతుంది.
ఉమ్, ఉమ్,
దీన్ని అరికట్టాలంటే అది మీ మీరు మీడియానన్నా ఒక ముఖ్యమంత్రి దగ్గరకు తీసుకెళ్ళి దీన్ని ఏంటి అనేది ప్రశ్నించాలమ్మా.
ఉమ్. ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు పవన్ కళ్యాణ్ గారిని మీకు ఉప్పు కారం తినడం లేదా, ఆ టైంలో స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతూ అది అలా ప్రైవేట్ ప్రైవేట్ ఎలా చేస్తారు అసలు, గవర్నమెంట్ గా ఉంటేనే ఉద్యోగాలు ఉంటాయి, మన ఉపాధి అది కదా, దాన్ని ప్రైవేటీకరణ చేస్తే మనకు ఉపాధి ఉండదు అని అనేసి మాట్లాడారు. బట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దాని గురించి ఏమాత్రం స్పందించడం లేదు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కూడా. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటంటే బొత్స సత్యనారాయణ గారు అలా అనడం కరెక్ట్ అంటారా పవన్ కళ్యాణ్ గారిని?
పవన్ కళ్యాణ్ని బొత్స సత్యనారాయణ అనడం కరెక్టే, ఆయన చేయొచ్చు కదా.
ఉమ్,
అప్పుడు ఆయన ఈ ఇప్పుడు దొంగ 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 అనేది ఒకటేగమ్మా.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఇప్పుడు వాడు దొంగతనం చేస్తున్నాడని వీడు చెప్తాడు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వీడు పోయి వీడు ప్రభుత్వంలోకి వచ్చినాక వాంది వీళ్ళ వీళ్ళ వీళ్ళు వీళ్ళు కొట్లాడుకోవడమే తప్ప జనాలకు ఏమి చేసింది ఏమి లేదు.
ఉమ్,
ఒక ప్రభుత్వం పోతే ఈ ప్రభుత్వం పోతే ఇక్కడ నుంచి రౌడీలు అక్కడ అక్కడ మారుతూనే ఉంటారు, ఏమీ లేదు.
ఉమ్,
ఏమంటే ఓట్లప్పుడు ఐదు వందలు కోటరు బిర్యానీ అదే ఇస్తారు అంతే, దాని తప్ప ఏమీ లేదు జనాలకి.
ఉమ్. దానికి ఆశపడి ఓట్లేసేస్తున్నారంటారు.
దానికి ఆశపడి ఓట్లు వేస్తారు అంతే, తప్పదు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఐదు వందలు ఇస్తారు, ఇప్పుడు ఐదు లక్షలు లక్షలు కొడతారు, ఇంకంతే.
ఉమ్, ఉమ్.
ఇంకా ఏముందమ్మా ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఏమన్నా ఉందా?
లేదు.
ఇప్పుడు ఏ ఏ కబ్జా కోరికైనా శిక్ష పడుతుందా?
లేదు.
ఏ కబ్జా కోరికైనా ఎన్ని ఎన్ని కబ్జాలు చేస్తుండ్రు.
ఉమ్, ఉమ్,
పెద్ద పెద్దలు మామూలు వాళ్ళవి చిన్న చిన్న ఫ్లాట్లు కొనుక్కున్నా కానీ కబ్జా చేస్తారు.
అవును.
మరి ఆ మీడియా మీరు కూడా కొద్దిగా దానికి సహకరించాలి కదా.
ఉమ్. అంకుల్ ఇప్పుడు ఆ ఆర్టీసీ బస్సుని మనకి గవర్నమెంట్ ఏమో ఫ్రీ బస్ చేశారు. అయితే అవి కూడా కొన్ని కేటగిరీస్ అనేసి ఓన్లీ కొన్ని బస్సులకు మాత్రమే, పల్లె వెలుగు కావచ్చు, నార్మల్ జనరల్ ఈ వీటిని చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఎక్కడ చూసినా కూడా మొన్న లాస్ట్ టైం పార్వతీపురంలో కూడా ఒక ఆవిడ చెప్పుచ్చుకొని కొట్టి మరి అతన్ని ఎలా పడితే అలా మాట్లాడి, ఇలాగ ఆర్టీసీ బస్సుల్ని ఇలాగా మహిళలకి ఫ్రీ చేయడం కరెక్ట్ అంటారా? మీ ఒపీనియన్ ఏంటి ఇదంతా చూస్తుంటే?
ఫ్రీ చేస్తున్నాం అంటుండు. ఫ్రీ చేసి ఇప్పుడు లేడీస్కు ఫ్రీ చేసి జనాలకు రెట్టింపు చేస్తుండు, జెంట్స్కు రెట్టింపు చేస్తుండు కదమ్మా. అది ఎట్లా ఫ్రీ చేసినట్టు?
ఉమ్. ఓహో, అంటే ఆ టికెట్ ప్రైస్ ని ఇక్కడ వేస్తున్నారు కదా.
అవుమ్మా, ఇప్పుడు మీ ఆయన నువ్వు ఇద్దరు బస్సులో పోతున్నారు, నీకు పది రూపాయల టికెట్ నీకు ఫ్రీ ఇచ్చి మీ ఆయనకి ఇరవై రూపాయల టికెట్ తీసుకుంటుండగా ఏం లాభం ఉంది?
ఉమ్. ఉమ్.
అంతే కదా, పెంచినాడు కదా టికెట్లు, మరి ఇంకా ఎట్లా చేసినట్టమ్మా?
అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీది మీ ఆయనది ఇద్దరిది ఒక టికెట్ మీద కొట్టినట్టే కదా, మరి ఇంకెట్లా ఫ్రీ చేసినట్టు?
ఉమ్. అయితే ఇప్పుడు ఏపీలో పాలిటిక్స్ అసలు మీకు ఏమనిపిస్తుంది? రెండోది వచ్చేసి ఆ పథకాలు కానీ హామీలు కానీ అవన్నీ తీర్చేసేము, ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ లో కూడా మాదే అని అంటున్నారు. అంటే ఈ సంవత్సరం పరిపాలనలో మీకేమనిపిస్తుంది? నెక్స్ట్ సారి మళ్ళీ వీళ్ళకి ఓటేసి గెలిపించాలి, ముందుకు తీసుకురావాలి అనే అభిప్రాయం ఉందంటారా?
అమ్మా ఎవ్వరికి ఓటు ఇప్పుడు ఇప్పుడు ఏ ఇప్పుడు పాలిటిక్స్ అంటే అదే అన్నదమ్ములు కలిసి భాగం పంచుకున్నట్టే.
ఉమ్. ఉమ్.
ఐదేండ్లు వీడు, ఐదేండ్లు వాడు, లేకుంటే పదేండ్లు వాడు, ఐదేండ్లు వీడు, అంతే.
ఉమ్. ఉమ్.
దాన్ని తప్పించి ఏమీ లేదు ఆడ.
ఉమ్.
ఐదేండ్లు ఐదేండ్లు వీడు ఉంటే ఐదేండ్లు లేకుంటే పదేండ్లు వాని అదృష్టం కొద్దీ పదేండ్లు ఉంటాడు, మళ్ళీ తర్వాత పక్కా మారిపోతాడు.
ఉమ్. ఉమ్.
అది జనాలకి ఏముంది, ఐదు వందలు కోటరు బిర్యానీ అంతే, ఇంత తప్ప ఏమీ లేదు.
ఉమ్. నిజంగా చాలా బాగా చెప్పారు. మీలాగే అందరికీ ఇదే ఒపీనియన్ ఉండుంటే పాలిటిక్స్ ఎప్పుడో మారేది.
అంతే కదమ్మా.